ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి. మళ్ళీ ఒకసారి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, వారు భారతదేశానికి చేసిన సేవలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితులలో మా కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి ఆలోచన, ఇచ్చే ప్రతి స్కీమ్ వెనుక అంబేద్కర్ గారి ఆలోచన విధానమే స్ఫూర్తిగా తీసుకుంటా ఉంది. పేదలకు ఇల్లు కట్టి ఇవ్వడం కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టడం కానీ, విద్యా వైద్యం మీద ఫోకస్ చేయడం కానీ, సన్నబియ్యం రేషన్ కార్డుల ద్వారా సన్నబియ్యం ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానాలకు అనుకూలంగానే పేద వర్గాలకు కాకుండా మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి పేద వర్గాలకు అన్ని రకాలుగా ప్రభుత్వ తోడ్పాటు అందించాలన్నది అంబేద్కర్ గారి లక్ష్యం. ప్రతి పిల్లవాడికి నాణ్యమైన విద్య అందించాలి. గ్రామాల్లో ఎక్కడో దూరంగా ఉన్న పిల్లలకి, చదువు వాసనే తెలియని కుటుంబాలకి చదువు విలువ తెలియపరిచి ఆ గ్రామానికి దగ్గరలోనే వాళ్లకు అన్ని ఏర్పాట్లతోటి ప్రైమరీ నుంచి సెకండరీ స్కూల్ దాకా, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా మంచి విద్యను, నాణ్యమైన విద్యను, ఉచిత విద్యను అందించాలని అంబేద్కర్ గారి కలలు కంటుండేవారు. ఆ కలలను నిజం చేస్తూ ఈరోజు గతంలో సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, సంక్షేమ పాఠశాలలు కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న హయాంలో మొదలుపెట్టినాం. వాటిని బలోపేతం చేస్తూ ఈరోజు అన్ని రకాల సదుపాయాలు మన విద్యాలయాల్లో ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరూ కూడా బడుగు బలైన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు చెందిన వారే. అక్కడ మనం నిధులు కేటాయించుకోవాలి, ఆ పిల్లలకు అన్ని వసతులు కల్పించాలి అన్న ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. మరో ముఖ్యమైన విషయం, ఆర్టికల్ త్రీని పొందుపరిచినందుకే ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసుకున్నాం. ఆర్టికల్ త్రీ అనేది ఒక ఆయుధంగా ఉండింది కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా పోరాటం చేసి అన్ని వర్గాల ప్రజలు ఏకమై ఈరోజు మనం స్వతంత్ర రాష్ట్రంలో, ప్రత్యేక రాష్ట్రంలో మనం ఉన్నాం. కాబట్టే కోట్లాది మంది జీవితాలను బాగు చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎప్పటికీ, ఇప్పటికైనా, రేపటికైనా, ఎప్పటికైనా అంబేద్కర్ గారి ఆలోచన విధానమే భారతదేశానికి శ్రీరామ రక్ష. అన్ని కులాలు, మతాలు, వర్గాలు కలిసిమెలిసి ఉంటున్న ఈ భారతదేశంలో ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసి వెళ్ళిపోయారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.